హలో అందరికీ. టుడే అయితే మా పిల్లల కోసం అయితే మా సిస్టర్ అయితే సేమియా స్వీట్ చేశారండి. ఇది షీర్ఖుర్మాలో మనం యూస్ చేస్తాం కదండి, ఆ సేమియా సన్నగా ఉంటాయి కదండి, వాటితో అయితే సే సేమియాతో పాటు స్వీట్ చేసింది మా సిస్టరు. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే ఇలైచీ పౌడర్ గ్రైండ్ చేసి పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇక్కడైతే ఘీ వేసి ఈ స్మాల్గా సన్నగా ఉన్న సేమియా అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి ఘీలో డ్రై రోస్ట్ చేసుకోవాలండి వీటిని. ఇక్కడైతే కేసర్ కేసర్ ఇంకా కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసి ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇక్కడ ఇలైచీ పౌడర్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. ఇవన్నీ కలిపేసి ఇక్కడైతే పాలు బాగా కాగబెట్టి వేసి పెట్టుకోవాలండి. ఇక్కడైతే షుగర్ వేసి పాకం చేసుకొని దాంట్లో అయితే కేసర్ ఫుడ్ కలర్ వేసి ఈ సేమియా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి, దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి దీంట్లో అయితే మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కొంచెం సేపు ఇది కొంచెం సేపు ఇది మంచిగా కలిపి దీన్ని ఉడికించాలండి. కొంచెం అయిన తర్వాత ఇది మంచిగా ఉడికిన తర్వాత ఈ డ్రై రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా ఇలైచీ పౌడర్ కూడా పైనుంచి కొంచెం ఇంకా కొంచెం ఇలైచీ పౌడర్ కూడా యాడ్ చేసి కొంచెం సేపు ఉడికించుకొని మొత్తం ఘీ అంతా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకొని పక్క పైనుంచి అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకొని గార్నిష్ చేసుకోవాలండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీలో ఎంతమందికి ఈ సేమియా స్వీట్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.